నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా మత్స్యకార సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా రాష్ట్ర ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ 3 మరియు చేపల వంటకాల మరియు సింహపురి రైతు మేళ ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా వివిధ రకమైనటువంటి సముద్ర చేపలు ఉత్పత్తులు మరియు నెల్లూరు వారి స్వచ్ఛమైన తేనె స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు ప్రత్యేకంగా సందర్శకులను ఆకట్టుకుంటున్న సింహపురి స్వచ్ఛమైన తేనె స్టాల్ ప్రతి ఒక్కరూ అభినందిస్తూ కొని ఆడటం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ ప్రొడక్ట్స్ ని రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు రమ్యకృష్ణ తెలిపారు.
దీనికి డిఫరెన్స్ ఏంటి మేడం?
బయట తేనె అనేది మనకి చెట్టు నుంచి తీసింది అయితే కాదు, ఇది మా ఓన్ ఫార్మింగ్ నుంచి. సో మేము పెట్టెలు పెట్టి మేము హనీ బీస్ని కల్చర్ చేస్తున్నాము. సో దాని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ తేనె. ఇది పూల తోటలో పెట్టింది అనమాట. ఇది మల్టీ ఫ్లోరల్. ఇది లెమన్ తోటలో పెట్టిన తేనె. సో ఇది లెమన్ ఫ్లేవర్, ఇది మల్టీ గ్రెయిన్, సద్దలు, రాగులు, జొన్నలు అలా తీసింది. సో డిఫరెంట్
అంటే తేనెల్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సార్, ఇంకా కూడా వెరైటీస్ ఉంటాయి. కాకపోతే ఈ సీజనల్ ఇవే ఉన్నాయి మన దగ్గర. ఏప్రిల్ అలా తీస్తే వేప.
మోస్ట్లీ ఎన్ని రకాల తేనెలు మీ దగ్గర అవైలబుల్ అవుతాయి జనరల్గా అయితే?
ఇన్ జనరల్ అంటే 10 అబోవే ఉంటాయి సార్. ప్రతి పూతలో నుంచి తేనె సేకరిస్తాం.
అంటే రెగ్యులర్గా మీకు సీజనల్ వైజ్గా ఎప్పుడు ఉండేటువంటి తేనె ఏది వాటిలో?
ఎక్కువ సీజన్ అంటే కొబ్బరి ఉంటుంది సార్. ఎక్కువ కొబ్బరి ఉంటుంది. అంతే, కొబ్బరి రెగ్యులర్ ఉంటుంది.
మామూలు తేనెకి వీటికి అంటే టేస్ట్లో డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
డిఫరెన్స్ అంటే సార్, పూత పూతని మారేటప్పటికి మాత్రం టేస్ట్ డిఫరెన్స్, కలర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది మనకి. పూత పూతని మారేది. మనకి కంపెనీ తేనెలు ఎలా అంటే ఏది తీసుకున్నా మీకు సిమిలర్ కలర్ ఉంటుంది, అందులో కలర్ చేంజ్ రాదు. ఎందుకంటే వాళ్ళు అడల్ట్రేషన్ ప్రాసెస్ చేస్తారు. మనకి ఇక్కడ ఇందులో ఎటువంటి అడల్ట్రేషన్ ప్రాసెస్ ఉండదు, హీట్ అనేది చెయ్యము. ఇది డైరెక్ట్ రా హనీ, తీసింది తీసినట్లుగా బాటిల్లో ఫిల్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే మామూలు వాటికి మీ దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా సార్, మేము పెట్టింది మినిమం ప్రైస్. మీకు ఇదే మీరు ఆర్గానిక్ వెళ్ళి వేరే ఏదన్నా ఒక బ్రాండెడ్ ఆర్గానిక్ దాంట్లో తేనె పర్చేస్ చేస్తే మీకు మినిమం 400 అబౌవ్ ఉంటుంది. సో మేము డైరెక్ట్ యాజ్ ఎ ఫార్మర్గా డైరెక్ట్ ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో ఆ మినిమం ప్రైస్ 330 రూపీస్ పెట్టాం.
ఓకే, ఈ ఆఫర్ అంటే ఆఫర్ వరకు పెట్టారా, జనరల్ ప్రైస్ ఇలాగే ఉంటుందా?
జనరల్గా ఇలానే ఉంటుంది సార్, అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది జనరల్గా. ఈ 3 డేస్ మాత్రమే ఇలా ఆఫర్ పెట్టాం, 30% డిస్కౌంట్, ఆర్గానిక్ మేళా కాబట్టి.
ఓకే, 30%. దాని తర్వాత నుంచి ఎలా ప్రైస్ ఉంటుంది? ఏం రెగ్యులర్ ప్రైస్ ఉంటుందా?
అంతే సార్, 495 సార్ KG.
Okay, మీ పేరండి?
రమ్యకృష్ణ.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.